శరణని నేనెప్పుడు మరి పరులను యాచించలేదు పావనమూర్తి. కరివరద వేగనన్నిక కరుణించు బ్రోవరార కంజాక్షహరి. నరరాజు అవుచు బుట్టియు సురరాజు సుతుని వధించి సుగ్రీవుకి వానర రాజ్యమిచ్చిగాచిన హరిహరిని మహిమనెన్న నజువశమె హరి. తప్పేమి లేదు నాయడ తప్పదు నను బ్రోవు నేడు తరుణము కాదా. గొప్పగా నిను నే నమ్మితి అప్పానను గన్న తండ్రి అబ్జాక్షరి. తప్పేమి లేదు నాయడా. చిత్తము నీకే ముందుగా దత్తతనే చేసినాను దానవ వైరి. ఒత్తుత్త మాటగాదుర చిత్తము నీ వెరుగలేవ శ్రీనాథహరి. చిత్తము నీ వెరుగలేవ శ్రీనాథహరి. కష్టము నొందగ నన్నిటు సృష్టింపగ చేసి తౌర సుందరమూర్తి. ఇష్టము నీకిట్లుండా నికృష్టపు బ్రతుకెటు గడుపుదు కేల్మోర్తు హరి. నికృష్టపు బ్రతుకెటు గడుపుదు కేల్మోర్తు హరి. పుట్టుట నా తప్పో, పుట్టుట నా తప్పో, నన్ను పుట్టించిన బ్రహ్మ తప్పో. పుట్టిన మొదలును గట్టిగా నీ పదములు మది గట్టిన నన్ను వదల తప్పు గద నీదే హరి. నన్ను వదల తప్పు గద నీదే హరి. మోసము చేసితివయ్యో, మోసము చేసితివయ్యో, దాసుల నీవిట్లు సేయ ధర్మం బగునా. దోషము లేకయే నాకును వేషము చూపంగదగునే వేదాంత హరి.
మీరే నా తల్లిదండ్రియు కారే నీ దాసవరులు కలబంధువులున్ రారే కోర్కులొసగను లేరే నీ సాటి ఎవరు లేరు శౌరిహరి. నీ సాటి ఎవరు లే శౌరిహరి. స్వామి, ఆడితినో కళ్ళ మాటలు వీడితినో నీదు భక్తి విమల చరిత్ర, వేడితినో నీచ జనులను పాడితినో పరుల కథలు పరమాత్మ హరి. మీ రీతిన నీదు నాజ్ఞను కోరితినా నీచమైన కోర్కులు తండ్రి, చేరితిన దుష్ట సంగము ఈ రీతిని బాధ పెట్టుటిది ఏమి హరి. ఈ రీతిని బాధ పెట్టుటిది ఏమి హరి. పరుల ధనంబుల గోరను, పరుల ధనంబుల గోరను, పరుల సుఖము చూచి ఈర్ష్య పడలేదిప్పుడు, పరులను నే దూషింపను పరమాత్మా. ఈ పరీక్ష పాడియెన్రు హరి. పాలింతువు సజ్జనులను దూలింతువు రాక్షసులను దుష్టులనంతన్, ఏలింతువు ధర్మంబును పాలించుము నన్ను విడక పరమాత్మ హరి. పాలించుము నన్ను విడక పరమాత్మ హరి. ప్రకటింపు నీదు దయయును వికటంబుగ జేయబోకు వేదన గలుగున్. సకలంబు నీదు మాయయే సుకరంబుగ జేయవయ్య సుజ్ఞాన హరి. భావము లోపల నిన్నే భావింపుచునుంటిగాని పరుల నెరుంగన్. భావము లోపల నిన్నే భావింపుచునుంటిగాని పరుల నెరుంగన్. నా వాడవనుచు నమ్మితి భావము నీ వెరుగలేవో భగవంత హరి. నా వాడవనుచు నమ్మితి భగవంత హరి.
వ్రేపల్లెలోన నుండి గోపాలురగాచినావు గోవుల తోడన్ నా పాలగలుగు దేవర గోపసతీ చిత్తచోర గోవింద హరి గోవింద హరి. పాలింతువ దయతోడను దూలింతువ కక్షతోడ దుర్మతి ననుచున్. పాలింతువ దయతోడను తూలింతువ కక్షతోడ దుర్మతి ననుచున్. డోలాయ మానసను నను లాలించుము కన్న తండ్రి లక్ష్మీశ హరి, లక్ష్మీశ హరి. భూషణ చేసిన నేమి దూషణ చేసినను గాని దుర్మతి ననుచున్. దూషణ భూషణ రెండును భాషణలే అనుచుదలతు భగవంత హరి. ధనమెచ్చిన మదమెచ్చును ధనమెచ్చిన నహము వచ్చు దానవు దగుచున్. ధనమెచ్చిన మదమెచ్చును ధనమెచ్చిన నహము వచ్చు దానవుడగుచున్. నినయగ ధర్మము మరచును మనమున నీ భక్తి మరచు మహనీయ హరి, మహనీయ హరి. అజ్ఞానమంతరించిన సుజ్ఞానమునంకురించి శోభయుగలుగున్. ప్రజ్ఞాపాటవమబ్బును విజ్ఞానుండనుచు జనులు వినుతింత్రు హరి. నరహరిని కృపచేతను నరజన్మము నాకు గల్గే నారాయణని వరమున భక్తి జనించెను. సిరినాయక నన్ను బ్రోవు శీఘ్రము హరి, సిరినాయక నన్ను బ్రో శీఘ్రము హరి. బలవంతుడవని నమ్మితి చులకన జేయంగదగున సుమశర జనక. బలహీనురాల చూడరా లలనామణి చిత్తచోర లక్ష్మీశ హరి. గోపాల బాలనాయడ ఏ పాపము లేదు చూడు ఎంచియు మదిలో. భూపాల నిన్ను నమ్మిన శాపాలును వదలిపోవు సర్వేశ హరి. నీ పాపము లేదు నాయడా సర్వేశ హరి. పుట్టిది సయ్యదు పల్లిని పట్టి తిని నామజపము పావన మనుచున్. గుట్టుగా నీ పదములు హృది గట్టిన నను వదలబోకు కమలాక్ష హరి.
వరబల్జ పల్లె అనదగు పురమున వసించియుంటి పురుషోత్తమ నే గురు తెరుగలేని తరమును మరువకు మీ యాదదాసి మహనీయ హరి. హృదయము చీల్చుక వచ్చిన పదములలో తప్పు పదము పలికించకుమి ముదమున మీపై భక్తిని సదయుడమే నామమెప్పుడు స్మరింతు హరి, మీ నామమెప్పుడు స్మరింతు హరి. యాదగిరిపురమునందున యాదవముని కోర్కె దీర్పనాదరమొప్పన్ మోదము తోడుత వెలసియు నాదరమున జనులు బ్రోచు యాదగిరి హరి. యాదగిరిపురమునందున యాదవముని కోర్కె దీర్పనాదరమొప్పన్ మోదము తోడుత వెలసియు ఆదరమున జనులు బ్రోచు ఆదరమున జనుల బ్రోచు యాదగిరి హరి, యాదగిరి హరి. సర్వం శ్రీలక్ష్మీ నరసింహార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. తిరమగు భక్తి ప్రపత్తుల కిరవౌ శతకము రచించి ఇంపునరించన్ తరింపగ నీ జన్మము హరిదయ జూచు వెలుదండ యాదగిరమ్మన్. ధన్యురాలైన యాదగిరమ్మ గారి సాహిత్యమును యాదగిరి వాసుడైన హరి అనుగ్రహించుగాక. సర్వం నారాయణ చరణారవిందార్పణమస్తు. హర హర మహాదేవ. నారాయణ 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 నారాయణ. శ్రీహరిశతకం సమాప్తం.